భాగంగా పద్మారావు నగర్లో మరి పద్మారావు నగర్ పార్క్ కానివ్వండి, అదేవిధంగా వెంకటాపురం, సరే ఇక్కడ ఉన్నటువంటి చాలా డెవలప్మెంట్ ఇంకా మీకు తెలియదు ఏముంది, 10 ఏళ్ళ నుంచి ఏం డెవలప్ జరిగిందో దానిలో భాగంగానే మరి డెవలప్మెంట్ కార్యక్రమాలు మరి బ్రహ్మాండంగా ప్రజలు సంతోషంగా ఉండాలనేటువంటి ఆకాంక్షతోని చాలా కార్యక్రమాలు మీకు అందరూ తెలుసు. రోడ్లు కానీ సివరేజ్ కానివ్వండి. రెండోది స్ట్రీట్ వెండర్స్ ఇది ఒక ప్రధానమైనటువంటి ఇష్యూ. ఆల్రెడీ మనం చెప్పినా మళ్ళీ అక్కడక్కడ కొంత ఇబ్బంది పెడుతుర్రు. దానికి మరి ప్రజా ఉద్యమం ఏమన్నా చేయాలన్న అర్థమైతే లేదు. ఎందుకంటే పాపం వాళ్ళకు పొద్దున్న నుంచి వ్యాపారం చేస్తే రాత్రి వరకు చేస్తే ఏదో 200-300 దొరికితే ఆ కుటుంబం పోషించుకుంటారు. కాబట్టి ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. మీరు ఇంకేమన్నా అడుగుతారా?
బీసీ బీసీ కులగణన.
బీసీ కులగణన స్పష్టంగా అసెంబ్లీలో చెప్పినాం, అదంతా తప్పుల తడకగా ఉన్నది. బీసీల సంఖ్యనే మొత్తం తగ్గించేసి, అది నేనే కాకుండా మేధావులు కానివ్వండి అందరూ కూడా, అంటే దగ్గర దగ్గర 63 లక్షల మందిని తగ్గించేసారు. వాళ్ళు ఎక్కడ పోయారు చెప్పే పరిస్థితి లేరు. 2011 సెన్సస్ ప్రకారం 3,50,00,000 చిల్లర ఉన్నారు అనేది మన జనాభా. రెండోది సంవత్సరానికి గ్రోత్ ఉంటుంది, 13.8% గ్రోత్ ఉంటుంది. అయితే 2011 తర్వాత కేసీఆర్ గారు సకల జనుల సర్వే చేశారు 2014. అది చరిత్ర. అది ఒకటే రోజు ఒకటే దినం అందరిది సర్వే చేశారు. బట్ ఆ రోజుల్లో ఏంటంటే 3,68,00,000, అంటే 3 సంవత్సరాలకు 18 లక్షల మంది పెరిగారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్న నివేదిక ఏదైతే పెట్టిందో దాంట్లో 3,54,00,000 అని పెట్టారు. 16 లక్షల మంది పార్టిసిపేట్ చేయలేదని పెట్టారు. అసలు 100కి 50% సర్వే ప్రాపర్గా జరగలే, ఎవరి ఇళ్ళకు కూడా రాలేదనేది ప్రజలందరూ చెప్తారు. ఓకే, మీ దగ్గర ఉన్న నివేదిక పబ్లిక్ డొమైన్లో పెట్టండి, ఎవరున్నారు ఎవరు లేరు అవన్నీ తేలిపోతే ఒకటి. రెండోది రీసర్వే చేయమంటున్నారు. రీసర్వే చేయడం మూలాన కరెక్ట్ క్లియర్ కట్ పిక్చర్స్ వస్తాయి. ఒకటి ఏంటంటే 21,00,600 చిల్లర మంది బీసీలు చనిపోయినారు అనే లెక్క చూపిస్తారు.
అదేవిధంగా ఎస్సీ జనాభా 1,78,000 మంది చనిపోయినారని చూపిస్తుంది. అదేవిధంగా ముస్లిం జనాభా 1,66,000 మంది సరే చనిపోయినారు అని చూపిస్తారు. మరి కొత్తగా పుట్టలేదు ఎవరు? ఓసీలేమో 8% ఉన్న ఓసీలు 2014 ఆటోమేటిక్ ఇప్పుడు 15% వరకు. అంటే దాంట్లో ఓసీ ముస్లింలు 2.48 అంటే 13 పాయింట్ చేంజ్ ఏమో ఓసీలని, ఓసీలలో ముస్లిమ్స్ 2.48 అని పెరిగిందని చూపిస్తాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణలో 8% అంటే 2014 లెక్కల ప్రకారం ఒకటేసారి 7% ఎట్లా పెరుగుతారు? ఓకే, పెరిగింది అనుకుందాం. మరి 7% పెరుగుతారు, వాళ్ళే పెరుగుతారా? బీసీలు పెరగరా? ఎస్సీలు పెరగరా? ఎస్టీలు పెరగరా? ముస్లిమ్స్ పెరగరా? అంటే అదర్ కమ్యూనిటీస్ ఏం పెరగరు. కాబట్టి నేను ప్రభుత్వానికి మొన్ననే అసెంబ్లీలో చెప్పిన, మళ్ళీ ఒకసారి రీసర్వే చేయండి, చాలా అనుమానాలు ఉన్నాయి, అందరు ఇబ్బంది పడుతుండ్రు, ఈ లెక్క ప్రాపర్గా లేదని చెప్పి. వాళ్ళు ఏం చెప్తుర్రు, ముస్లిం జనాభాని బీసీ జనాభాని కలిపి 56% అంట. అసలు ఒరిజినల్గా 2014 లెక్కల ప్రకారం 51% బీసీలు ఉన్నారు. అయితే 2014 నుంచి 11 ఏళ్లలో పెరిగితే 60% రమారమి బీసీలే ఉంటారు ఖాళీ. ఇంకా ముస్లిమ్స్ ఆ 10% నుంచి వాళ్ళకు గ్రోత్ ఉంటుంది. ఎస్సీలది 17 పాయింట్ చేంజ్ చూపిస్తుర్రు. మరి వాళ్ళు కూడా పెరిగినటువంటి దాంట్లో ఉంటారు. అంటే వాళ్ళది కూడా 22, 23 పోయే అవకాశం ఉంటుంది. ట్రైబల్ వాళ్ళు గిరిజనులు వాళ్ళు 10% చూపిస్తారు, అది కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఓవరాల్ ఏంటంటే అనేకమైనటువంటి అనుమానాలు అందరికీ ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు 3.1% చేయలేదంటుంది గవర్నమెంటే. అంటే వాళ్ళు అందుబాటులో లేరనో రకరకాల కారణాలు చెప్పావు. మరి అది ఎట్లా చెల్లుతుంది రేపు కోర్టులో? ఎవరైనా కోర్టుకు పోతే ఎట్లా చెల్లుతుంది? ఒకటి, రీఆర్గనైజేషన్ జరిగినప్పుడు అంటే పార్లమెంటు సీట్ల సంఖ్య పెరిగినప్పుడు, అసెంబ్లీ సీట్ల సంఖ్య పెరిగినప్పుడు, రిజర్వేషన్లు పెరిగినప్పుడు మరి ఈ సంఖ్య ఎట్లా తేలుతుంది? అంటే జనాభా ప్రాతిపదికనైనా కదా జరిగేది. కాబట్టి మా డిమాండ్ అల్లా మీరు రీసర్వే చేయండి.
పార్టీ ఫిరాయింపులు
నాడు ఉన్నది కదా, రాని అది వచ్చినాక మాట్లాడదాం.
వర్గీకరణ.
సంపూర్ణమైనటువంటి సపోర్టు టీఆర్ఎస్ పార్టీది ఉన్నదని స్పష్టంగా మేము అసెంబ్లీలో చెప్పినాం.
కానీ ఇక్కడ ఎస్సీ వర్గీకరణలో ఒకవైపున మాదిగలు కావచ్చు, రెండో వైపున మాలలు కావచ్చు, మా పర్సంటేజ్ అంతా కోతబెట్టిర్రని చెప్పి నిన్న మొన్న చూసినటువంటి. కాబట్టి నేనేమంటా ఇటువంటి లేనిపోని కన్ఫ్యూజన్స్ పెట్టకుండా, ఎందుకంటే పెద్ద జనాభా ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి సామరస్యంగా పరిష్కారం చేయడానికి మీరు మళ్ళీ ఒకసారి పునరాలోచన చేసి ఇరు వర్గాల పెద్దల్ని కూర్చోబెట్టి ఏ పద్ధతిలో జరగాలి, ఉన్న జనాభా సంఖ్య ఏంది, ఏ పద్ధతిలో చేయాలనో చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అనవసరంగా లేనిపోని సమస్యలు వస్తున్నాయి. చూసి నిన్ననే చూసారు, ఎక్కడ చూసినా కానీ హైదరాబాద్లో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కానివ్వండి, రాష్ట్రంలో జిల్లాలలో కానివ్వండి, రకరకాల బయట ఆ ఘర్షణ జరుగుతుంది. అంటే వాళ్ళ ఆందోళన చేసేయడం కానీ ధర్నాలు చేయడం కానీ ఇటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళకు కూర్చోబెట్టి ఏ పద్ధతిలో చేసిర్రు వాళ్ళు క్లారిఫై అయితే చేయాలి కదా. వాళ్ళేమో 11% కావాలని వాళ్ళు అంటారు మా దగ్గర, వీళ్ళేమో మాలో మాకు 5% ఎట్లా ఇస్తారు, మా సంఖ్య పెరిగింది కదా, మా పర్సంటేజ్ పెరగాలని వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఏదైనా గవర్నమెంట్ బాధ్యత కాబట్టి ఇరు వర్గాల పెద్దల్ని కూర్చోబెట్టి దానికి సమస్యకు పరిష్కారం చూపేయండి.